హలో అండి, శ్రావణ మాసం వచ్చేస్తుంది. అమ్మవారిని ఎలా ప్రతిష్ఠించుకోవాలి, అమ్మవారిని ఎలాగా అలంకరించుకోవాలి అందరు చూస్తున్నారు, కానీ అమ్మవారి జడ ఎలా వేయాలి అనేది మర్చిపోతున్నారు. సో ఈ రోజు అమ్మవారికి జడని ఎలా తయారు చేయాలి చూపిస్తున్నాను. చాలా చాలా సింపుల్. మనకి ఊల్ కావాలన్నమాట. బ్లాక్ ఊలు బజార్లో తీసుకున్నాను. ఒక్కొక్కటి టెన్ రూపీస్. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే నేను కింద ట్యాగ్ చేస్తాను, ఆ ప్రోడక్ట్స్లో చెక్ చేయండి, ఖచ్చితంగా ఉంటుంది. ఇట్లాగా నేను అమ్మవారికి హైట్కి తగినట్లుగా ఊల్ని ఇట్లాగా తీసుకొని మూడు పాయలాగా తీసుకున్నాను. ఫస్ట్ రబ్బర్ బ్యాండ్ వేసేసి నార్మల్గా అల్లేసాను. ఆ తర్వాత కింద రబ్బర్ బ్యాండ్ పెట్టకుండా ఇట్లాంటి స్టోన్ లైన్ నేను బయట బజార్లో తీసుకున్నానని ఇంతకుముందు మీతో షేర్ చేశాను. ఇది hundred rupees one fifty rupees అట్లా పడుతుంది. చాలా వస్తుందన్నమాట. నేను ఎప్పటి నుంచో యూజ్ చేస్తున్నాను. దాన్ని ఇట్లాగా చుట్టూరు చుట్టేశాను. లాస్ట్లో ఎక్స్ట్రాగా ఇలాగా ఉంటే నీట్గా కట్ చేశాను. చూసారా ఇప్పుడు జడ ఎంత అందంగా రెడీ అయిపోయిందో, చాలా బాగుంది. నాకు ఎంత బాగా నచ్చిందో. అమ్మవారికి అలంకరించగానే ఎంత కలగా అనిపించిందో. మీకు నచ్చిందా ఈ చిన్న ఐడియా? నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే ఉపయోగపడే వాళ్ళకి షేర్ చేసి నా వీడియోని లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.